ఎండ మాత్రం అద్దరిపోతుంది. ఇక్కడ మామిడికాయలు కొట్టడానికి అయితే వచ్చాము, కొట్టిస్తున్నాం. నేనైతే ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళు కడిగి ఒక కవర్లో అయితే వేస్తానన్నారు, కవర్లు తెచ్చుకోమన్నారు. సో తెచ్చుకుంటున్నాను. వాళ్ళు ఆ ముక్కలు కొట్టే విధానం కూడా ఒకసారి చూద్దాం.
అదిగో చూసుకోండి ముక్కలు చూసుకోండి. కాయ కడుగుతున్నా తుడుస్తున్నా, ఇటు కూడా చూపించు.
చూపిస్తా ఖచ్చితంగా.
ఎందుకంటే మళ్ళీ వాళ్ళు నమ్మాలిగా.
ఇది కాయ కడిగి వీళ్ళు ఎందుకు తుడుస్తారో చెప్పండి ఒకసారి. ఎందుకు తుడుస్తారు కాయ? ఎందుకు కడిగి ఎందుకు తుడుస్తారు?
కాయలు తుడుస్తారంటే శుభ్రంగా ముక్క నీట్గా ఉంటుంది, చట్నీ కూడా పాడైపోదు. మళ్ళీ ఇంటికాడ కూడా శుభ్రంగా తుడుచుకొని ఆ జీడి అంతా ఏరుకొని కొద్దిగా ఫ్యాన్ కింద పెట్టుకొని పచ్చడి పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎట్ట పెడితే అట్ట పెట్టుకున్నాం అనుకో పచ్చడి బూజు బట్టి పాడైపోద్ది.
పాడైపోద్ది.
నీళ్ళు చేయి తడిగి తగిలినా తడి తగిలినా కూడా పచ్చడి పాడైపోద్ది. ఏ కాటికి వీటికి శుభ్రంగా నీట్గా ఉండాలి. ఎట్ట పడితే అట్ట అంటుకోకూడదు. ఏదైనా అంటు ముట్టి వచ్చినా కూడా అసలు దాని పచ్చడి జోలికి కూడా పోకూడదు. ఆహా, ఎంత జాగ్రత్త ఉంటేనే పచ్చళ్ళు నిలవ ఉంటాయి.
నిలవ ఉంటాయి,
పచ్చళ్ళు ఎట్ట పెడితే అట్ట పట్టుకుంటే కాదు. నూనె ఏంది, పప్పు నూనె ఐదు వందలు అంట. మన నేనే పచ్చడి పెడదామని పోతే మా ఓనర్ గారు ముక్కలు ఇచ్చాడు. కాయలు తీసి కాయలు ఉంటే ఇస్తే నేనేం చేసా, కాయలు పాడైపోయినాయి. ఇంకా నయంలో నూనె కలపలా కాయలు పా ఈ పిల్ల ఏం చేసిందంటే మా కోళ్ళు ఆవపిండి కలిపింది. అది ఆవపిండి కలిపే వరకు ఏమైంది, ముక్కలు మెతకబడ్డి సద్దాసన వస్తున్నాయి. మా ఏ
అంటే కలపడంలో జాగ్రత్తగా కలుపుకోవాలి.
మా ఏపురాలంది ఆవపిండి వేయొద్దని చెప్పాను కదా, నువ్వు ఎందుకు వేసావు మా వాళ్ళ కూతురు నరిచింది.
ముందు కలిపే దగ్గర నుంచే కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి.
జాగ్రత్తగా ఉండాలి, ఉప్పు కారాలు ఎట్ట చేసుకోవాలా ఏందని జాగ్రత్త చేసుకుంటేనే పచ్చళ్ళు, లేకపోతే ఇంకేముంది పచ్చడి మామూలుగా జాగ్రత్త.
ఇది లాలా లాలాపేట సెంటర్ అంటారు గుంటూరులో. ఇది చాలా ఫేమస్.
లాలాపేట
ఇక్కడ ఇవన్నీ అమ్ముతుంటారు. ఈ బాబు హోటల్ అనేది నా చిన్నప్పటి నుంచి వింటున్నాను, ఇప్పుడు ఇంకా మారిపోయింది. కానీ పొద్దున్నే ఐదు గంటలకి ఆరు గంటలకి
ఆరు గంటలకల్లా జనాలు బాగుంటారు, బాగుంటారు జనాలు.
బాగా తినే ప్లేస్ అనమాట అది.
ఇక్కడ పెద్ద పేరు.
టిఫిన్ కింద పలావ్ తినే ప్లేసు చాలా ఫేమస్. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కొడుతున్నారు బాబాయ్ ఇట్లా?
చెప్పు
మేమా
పెద్దగా చెప్పు.
ఇరవై సంవత్సరాల నుంచి.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇదే పని.
ఇదే
సో అయితే మీకు ప్రతి ఎండాకాలం బాగా మంచి గిరాకీ ఉంటుంది.
అవును, రెండు నెలలు.
ఇక రెండు నెలలు ఉంటుంది.
రెండు నెలలు ఉంటుంది. అది మొక్కలు తీసుకొని కాయలు తీసుకొని వస్తే
అది ఆ!
ఆయా అది కూడా గిరాకీ. ఒక్కొక్క అందరం బతకాలిగా, అందరం బతకాలి కదయా.
అంతే. అంతే. అది కరెక్టే. అదే కరెక్టే.
అందరం తినాలి, అందరం కొట్టుకోవాలి ముక్కలు, అందరం బతకాల.
అంతే. అది కరెక్టే.
అది అందరం బాగుంటే మనం బాగుంటాం.
అదే. చూడండి ఇలా ముక్కలు కొట్టి అవును.
ఎవరైనా రూపాయి వాళ్ళమేగా కష్టపడేది.
చూడండి ఇక్కడ ముక్కలు కోస్తున్నారు కదా! ఇది మనం ఇంటి దగ్గర మనం ఇలా చేయాలనుకుంటాం అనేది కుదరదు.
రాదు రాదు రాదు.
ఇక్కడ వీళ్ళు జాగ్రత్తగా ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్‌తో ఉంటారు కాబట్టి వీళ్ళు కొడుతూ ఉన్నారు. దీన్ని జాగ్రత్తగా మనం చూసి ఇంటి దగ్గర చేసుకుంటాం అనేది అసాధ్యం.
అది
ఇక్కడ వీళ్ళకొచ్చి మనం కొట్టించామనుకోండి, వాళ్ళు మనకి ముక్క ఎంత కావాలో మనం చెప్తే వాళ్ళు కొట్టిస్తారు. అలాగే మంచిగా ఉంటది కూడా. మనం కొట్టుకొని మనం ప్రయత్నం చేద్దామంటే కుదరదు.
లావుగా ఉంటే లావుగా, సన్నగా ఉంటే సన్నగా, మీడియంగా ఉంటే మీడియం.
అలా ఆ! సన్నగా అంటే సన్నగా, ముక్క ఎలా కాయని బట్టి వాళ్ళు మనకు జాగ్రత్తగా చూసి కొట్టిస్తారు కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొని గుంటూరు లాలాపేట సెంటర్ వెనకాల మీకు ఈ ముక్కలు కొడతా ఉంటారు.
గుంటూరు లాలాపేట మేదర బజారు.
మేదర బజార్,
మేదర బజార్ అంటే మీకు ఈజీగా అడ్రస్ ఈజీగా వస్తుంది.
గంపలు
మేదర బజార్.
గంపలు
మేదర బజార్.
మీరు ఎన్ని ఎన్ని తీసుకొచ్చినా సరే మీకు ఉన్న క్వాంటిటీని, అంటే మీరు యాభై కాయలు తెస్తారా వంద కాయలు తెస్తారా అన్నది మీ ఇష్టం. మనం తెచ్చి వీళ్ళకిచ్చి, ఇదిగోండి ఇక్కడ వీళ్ళే శుభ్రంగా కడిగి దాన్ని జాగ్రత్తగా తుడిసి కాయలు అలా ఇస్తున్నారు.
అబ్బా
అలా ఇచ్చిన కాయలను వాళ్ళు కొడుతున్నారు అనమాట.
ముక్క నీట్గానే కొడుతున్నాం.
ఇలాగే ఇంకా ఇక్కడ పక్కన చాలా ఉన్నాయి కొట్లు.
అది వాళ్ళు కూడా వాళ్ళేనండి, ఇదంతా వాళ్ళదే.
పక్కన ఉన్నారు ఇంకా.
అది కూడా అది వాళ్ళదే.
ఇక్కడ ఉన్నాయి అన్నీ ఇలాగా. ఎండాకాలం కావడంతో ఎవరు లేరు కానీ మామూలుగా అయితే ఇది చాలా బిజీగా ఉండే ఏరియా.
ఇక
ఇక్కడంతా బాగా మంచి బిజీగా ఉంటుందండి.
మామిడికాయలు అమ్ముతారు, జనం అంతా వచ్చి కొనుక్కుంటారు, ఇక్కడే మొక్కలు కొట్టిస్తారు.
బాగా ముక్కలు ఇంకో రెండు నెలలు బాగా బిజీగా ఉంటుంది సాయంత్రం
రెండు నెలలు బాగా బిజీగా ఉంటారు. ఇక్కడే
రెండు నెలలు రెండు నెలలు బాగా బిజీ.
పూట. ఆదివారం కూడా ఉంటారా?
ఆదివారం ఎప్పుడు ఎప్పుడు అప్పుడు శనివారం లేదు.
ఆదివారం కూడా.
అంటే ఈ రెండు నెలలు ఈ ఆదివారాలు కూడా
ఈరోజు నేను ఆదివారం మీరు ఉండరేమో అనుకుంటా వచ్చాను. యాక్చువల్గా సాయంత్రం ఆరింటికి వద్దాం అనుకున్నాను,
ఉంటాం ఉంటాం ఉంటాం.
లేదు లేదు.
ఉండరేమో అని ఇప్పుడు ఇదిగో ఈ ఎండలో వచ్చాను నేను కాకాడి నుంచి.
అసలు ఎందుకు వచ్చావు ఎండలో? చల్లబడ్డాక రావచ్చు కదా.
అంటే ఉండరేమో అని.
అదేలే
రెస్టారెంట్కి అట్లా అన్ని పనులకి వెళ్తారు.
ఈయన కర్ణ లక్ష్మీనారాయణ ఆ ఇంటికి వెళ్తాము. అది ఫోన్ చేద్దాం మాకు.
ఈ ఈ తట్లు ఈ బొట్లు ఇవన్నీ మామూలుగా సీజన్ బట్టి అండి, లేకపోతే ఎప్పుడైనా కొనుక్కు వెళ్తూ ఉంటారా?
ఎప్పుడు ఎప్పుడు డైలీ వ్యాపారం అది.
డైలీ వ్యాపారం ఇది. అంటే భోజనాలు ఏమన్నా అన్నం వార్చే వాళ్ళ దగ్గరికి అట్లాగా.
అదే పెళ్ళిళ్ళకి
అవును.
పెళ్ళిళ్ళకి వాటికి
ఉండాల్సిందే,
అవునవును అవును అవును చూస్తానండి.
డబ్బులు ఉండాలి, అప్పుడు అన్నం బాగా వచ్చింది.
అవును, పైన అది క్లాత్ కట్టేసేసి ఉంచేస్తూ ఉంటారు.
అవును, గోడ పట్టాలు కట్టి
అవును.
డైలీ వ్యాపారం పది పన్నెండు కొట్లు ఉన్నాయి.
ఇదంతా అదే ఇదంతా అదే ఏరియా మొత్తం.
ఇదిగోండి ఆ కట్టలు, ఇదిగోండి కట్టలు కట్టలు అవి ఎక్కడి నుంచి వస్తాయి? నంద్యాల, దిగిమెట్ట, గిద్దలూరు, జిగిమెట్ట అటు నుంచి వస్తాయి.
ఆహా!
బంగాళ నుంచి వస్తుంది సరుకంతా.
ఆహాహా!
ఇప్పుడు ఇప్పుడు ఆ కట్ట అక్కడికి వచ్చింది.
హ్మ్.
అక్కడ తయారైతే ఇక్కడ కొనుక్కొని
మనం అమ్ముతా ఉంటాం.
మనం అమ్ముకుంటాం ఏదో పది రూపాయల లాభానికి.
అంతే. అంతే.
ఇల్లు నడిచిద్ది.
ఆ! కష్టపడదాం. అయ్యో! తప్పేముందండి. నమ్మకం. కస్టమర్‌కి మీరు నమ్మకంగా ఇస్తే అంతకంటే కావాల్సిందేముంది.
నుంచి దీనిలో ఉండిపోయామయ్యా, ఉండిపోయి దీనిలో ఇక ఇప్పుడు మా తరం అయితే అయిపోయింది.
ఆ! హ్మ్.
ఇక
మనకు సంతోషాన్ని ఇచ్చే పని ఏదైనా చేస్తాం.
అవును
అంతే. అందులోనే ఉంటది. ఆ!
తిరుపతమ్మ గారు, శివయ్య గారు,
ఆ! మీ ఓనర్ గారి పేరు?
మణిగారు, కుమారి గారు, మణిగారు, కుమారి గారు, తిరుపతమ్మ.
మణిగారంటే ఆవిడ. ఆ! ఆ!
అది
ఇదిగో మన హీరో ఈయన. మన ముక్కల హీరో.
హీరో గారు, హీరో గారు చిరంజీవి ఎట్లారు, శివయ్య గారు, రమణమ్మ,
<laughs> కొట్టింది శివయ్య గారు. ఆ! మరి ఆయనకి ఇట్లా వచ్చాం. మీరు ఎప్పుడైనా ఈసారి వస్తే ఇక్కడ బాబు హోటల్ ఉంటుంది.
అవును.
రమణమ్మ,
ఈ బాబు హోటల్కి ఖచ్చితంగా కార్నర్లో ఉంటుంది ఫ్రెండ్స్.
నా పేరు కూడా చెబుతున్నా, రమణమ్మ,
మీరు కనుక చూస్తే రమణమ్మ గారు అలాగే మణి గారు పక్కనే ఉంటారు. రెండు కూడా మణిగారియే. వాళ్ళు చాలా చక్కగా అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి మనకు మంచిగా అంతా చెప్పి వివరంగా కొట్టారు.
మణిగారు, కుమారి గారు.
మీరు వస్తే ఇదిగోండి ఇలా అందరూ చేయరు. మీరు వస్తే కనుక ఇక్కడికి రండి, మీకు చాలా వివరంగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళే అంతా కడిగి చూసి చేసిస్తారు. గుంటూరు అంటే అన్నీ ఉంటాయి, మమకారం కూడా ఉంటుంది. ఒట్టి గోదావరి వాళ్ళకే కాదు మనకు కూడా ఉంటుందని వీళ్ళు నిరూపించారు. ఓకే ఓకే అమ్మా, ఉంటాను.
Okay,
అలాగే bye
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 bye bye bye
bye bye bye
bye bye.
bye.
bye bye.
ఇదిగోండి మనం మాట్లాడుతూ ఉండంగానే జస్ట్ మాట్లాడుతూనే ఉన్నాం, ఇంతలోకి మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చారు.
ఎప్పుడు ఎప్పుడు మామిడికేసిన అన్నాళ్ళు.
సార్ మీరు ఎప్పుడు ఇక్కడే కొట్టిస్తారండి?
నేను ఇక్కడే కొట్టిస్తానండి. మాది గుంటూరు, మా ఆడోళ్ళేమో రాజమండ్రి, పశ్చిమ గోదావరి జిల్లా.
ఆహా ఓకే, అయితే మాది కూడా అలాంటి కాంబినేషనే. నాది గుంటూరు, మా ఆవిడ గోదావరి.
పక్కనే పక్కనే జాంపేట ఏరియా మాది.
<laughs> ఆహాహా.
చికెన్ కొట్లు మాయి.
ఎప్పుడు ఇక్కడే కొట్టిస్తారండి ముక్కలు?
ఎప్పుడు కొట్టి ఇక్కడే కొడతాం, బాగానే కొట్టిద్దండి మేము.
అదే అండి చూస్తున్నాను, మంచిగా కొట్టి మనకి ఏ సైజు కావాలో ఆ సైజు మనకి ఇంట్లో కొట్టేలాగా కొట్టిస్తారు. కొంచెం చూడండి, ముక్కలు కూడా చాలా జాగ్రత్తగా వివరంగా కొడతారండి. అది మన ఇంటి దగ్గర ఇలాంటివి చేయలేం. ఇదిగోండి, ఇలా కాయలు మనం కనుక తెచ్చిస్తే వాళ్ళు జాగ్రత్తగా చూసి అలా కొట్టిస్తారనమాట. ఇట్లాగా మన మణి గారు గుర్తుపెట్టుకోండి, బాబు హోటల్ ఎదురు అనమాట,
లాలాపేట
లాలాపేట. మీరు లాలాపేట వచ్చి బాబు హోటల్ అంటే ఫేమస్. బాబు హోటల్కి ఎదురుగా కార్నర్లోనే ఉంటుంది. మీకు మీకు చూపించాను, మళ్ళీ చూపిస్తాను ఒకసారి.
పక్కనే గుడి ఉందండి.
ఇదిగోండి, అది బాబు హోటల్, సయ్యద్ బాబు హోటల్ అని ఉంది కదా, బాబు హోటల్, బాబు హోటల్ కార్నరు. ఈ రెండు షాపులు కూడా వాళ్ళవి.
అందులో ఏది వస్తే కదా ఒకటే.
అది ఎంత ఎండలో అయినా కానీ వచ్చారంటే మనం ఆ డిమాండ్ అర్థం చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా వస్తే ఇక్కడికే రండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. సరే, నేను ఒక అరగంట ఉన్నందుకే నాకు చెమటలు అదిరిపోతున్నాయి. వాళ్ళైతే అసలు ఇంకా ఇంకా అలాగే ఉన్నారు, ఇంకా ఉంటారంట. ఈరోజు ఆదివారం అయినప్పటికి కూడా ఇంకా సాయంత్రం దాకా కూడా ఉంటారంట ఇక్కడే.
నైట్ కూడా కొడతాం, పన్నెండు దాకా కొడతాం.
రాత్రి తొమ్మిదింటికి కూడా వచ్చి కొట్టించుకున్న రోజులు కూడా ఉన్నాయంట.
ఉన్నాయి. లైట్లు పెట్టుకొని
సో మీరు కనుక ఖచ్చితంగా ముక్కలు కొట్టించుకోవాలి అనుకుంటే మీ ఏరియాలో ఎలా ఉంటారో తెలీదు, ఇక్కడైతే మనకు నమ్మకంగా మన ఎదురుగా చక్కగా నీట్గా కొట్టించారు, చాలా నీట్గా కొట్టించారు.
నైటు లైట్లు పెట్టుకొని కొడతాం, పన్నెండు దాకా కొడతాము. ముక్కలు నీట్గా ఉంటుంది.
వీడియో కోసం చెప్పట్లేదు, చాలా నీట్గా కొట్టించారు, చాలా నీట్గా చేశారు, వివరంగా కూడా చెప్పారు, కడిగి వాళ్ళే చేశారు.
కడిగి శుభ్రంగా కడిగి తుడిచి.
కడిగి శుభ్రంగా నీట్గా.
నాకు ఇంటి దగ్గర ఏం చెప్పారంటే వాళ్ళు నీళ్ళు ఇస్తారు, మనమే కడుక్కొని మనమే తుడిచి ఇవ్వాలని చెప్పారు.
ఆహా, లేదు లేదు, మేమే కడిగి.
కానీ ఇక్కడికి వస్తే వాళ్ళే కడిగి వాళ్ళే తుడిచి ఇచ్చారు.
అవును అవును అవును
మళ్ళీ కాస్ట్ కూడా పెద్ద తీసుకోలేదండి. నాకు దగ్గర దగ్గర ఇరవై కాయలు ఉన్నాయి. ఇరవై కాయలు ఇప్పుడు కాయకు ఒక ఐదు రూపాయలు వేసుకున్నా కానీ చీప్గా మనకి వంద రూపాయలు ఇచ్చారు.
శివయ్య గారు.
నా ఆనందం కొద్దీ ఒక నూట పది రూపాయలు ఇచ్చాను. కానీ మనం అది నిజంగా వీళ్ళు పడే కష్టానికి తక్కువే నిజంగా చెప్పాలంటే. సో మీరు కూడా సపోర్ట్ చేయండి, చక్కగా ఇక్కడికి రండి. ఇక్కడికి వచ్చి వీళ్ళకి ఇచ్చే మీరు వాళ్ళు మీకు ఎక్స్ట్రా ఏం అడగక్కర్లా, మీరు కొట్టి ఇచ్చే ఆ మామిడికాయల ముక్కలు నీట్గా కొట్టిస్తారు.
అవును అవును
ఏంటి శివయ్య గారు, అంతేనా?
అంతే సార్.
అంతే, right, okay, bye
అవునండి, అంతే sir. Okay, bye.
Bye.
bye bye, right. చక్కగా చాలా మర్యాదగా కూడా చూసుకున్నారు. ఓకే శివయ్య గారు, okay, right right right, bye bye bye, okay.
ఓకేనండి, okay, bye bye. Okay.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మీకు కనపడుతుంది కదా, లాలాపేట అంటారు. ఈ లాలాపేట దగ్గర అన్నీ మీకు ఇంకా ఫంక్షన్కి సంబంధించిన డ్రెస్సుల దగ్గర నుంచి ఇంకా పెళ్ళి అనుకోండి, మీకు ఫంక్షన్ అనుకోండి, ఏం కావాలంటే అవి ఉంటాయి. అలాగే హే గోట్స్ <laughs> చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి చెవులు. సో ఇక్కడ అన్నీ కూడా హోల్సేల్లో దొరుకుతూ ఉంటాయి కొంచెం అన్నీ కూడా. ఇక్కడ చూస్తూ ఉన్నాను, ఇక్కడ ఆల్మోస్ట్ ఈరోజు అయితే ఖాళీగా ఉంది కానీ ఇది ఆల్మోస్ట్ బిజీ సెంటర్ అనమాట. ఒక్క సమ్మర్ ఇలాగుందేమో కానీ ఇటువైపు ఒక్కసారి లోపలికి వెళ్ళామంటే మళ్ళీ బయటికి రావడానికి ఒక గంట అయినా ఈజీగా పడుతుంది. ఇది ఒకప్పుడు రాధాకృష్ణ థియేటర్ అని ఉండేది, గుంటూరు రాధాకృష్ణ థియేటర్. అది ఇప్పుడు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయిపోయింది. And this is the location of పాత గుంటూరు, సారీ పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ అనే లొకేషన్ అని అంటారు అనమాట. ఈ లొకేషన్ని పాత బస్ స్టాండ్ అని అంటారు. సో ఈ పాత బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి మీరు పాత బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి ఇక్కడ మా పట్నం బజార్ అంటే ఎవరైనా చెప్తారు, మేదర బజార్ అంటే కూడా మీకు ఎవరైనా చెప్తారు. నేను మీకు ఆల్రెడీ అందులో అడ్రస్ చూపించాను, మీకు ఆల్రెడీ అందులో అడ్రస్ చూపించాను కదా. సో ఆ అడ్రస్కి మీరు కనుక వెళితే వాళ్ళు నిజంగా డబ్బుల కోసమే చెప్పాలి అంటే ఇంకోలా చెప్పచ్చు, కానీ వాళ్ళు చాలా బాగా చెప్పారు, చాలా చాలా బాగా చెప్పారు. సో ఎండ అయితే తీవ్రంగా ఉంది, దయచేసి ఏదైనా అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దు. Stay hydrate.
చూడండి, ఆవకాయకైతే ముక్కలు కొట్టించుకొచ్చేసారు మా హస్బెండ్ వెళ్ళి. ఏదో మొన్న ఐదు కాయలు అంటే నేను చపా చపా కోసాను, కానీ ఇప్పుడు ఇరవై ఏడు కాయలండి. అసలు మొన్న పెట్టాను కదండి ఐదు కాయలు వీడియో పెట్టినప్పుడు, సార్ వాళ్ళ స్కూల్లో ఒక అమ్మాయి మా వీడియోస్ ఫాలో అవుతుంది, వేదశ్రీ. తను తన ఫోటో కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. తను ఎంతో అభిమానంతో మాకైతే మొత్తం ఇరవై ఏడు కాయలు పంపించిందండి. ఇంకా అవైతే మొత్తం మా హస్బెండ్ వెళ్ళి కొట్టించుకొచ్చారు. ఇవి మొత్తం క్లీన్ చేయాలి, ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఒకసారి చూపించేస్తాను అనమాట. ఓకేనండి, ఇది ఇలా ఉంటుంది కదా, కొన్నిటికైతే ఇది ఇలా జీడు ఉంటుంది, తీసేయాలి. దీని మీద ఒక లేయర్ లాగా ఉంటుంది. ఐడియా ఉన్న వాళ్ళకైతే ఓకే అండి, కొత్తగా ఎవరైనా చేసేవాళ్ళైతే మాత్రం జాగ్రత్తగా ఇలాగా తుడుచుకుని మరీ పెట్టుకోవాలండి. ఫ్యాన్ గాల్లో కాస్త ఆరనివ్వాలి, ఎందుకంటే నిలవ ఉండే పచ్చడి కదండి. చాలా తడి లేకుండా చెమ్మ లేకుండా జాగ్రత్తగా తీసుకోవాలి.
ఇలా ఒక్కొక్కటి తీయాల్సిందేనా? Okay. So pickle process is not so easy. మనకైతే ఇది పికిల్, ఫారెన్ కంట్రీస్కి అయితే అదొక బ్యాక్టీరియా ఆర్ ఫంగస్ కంటైన్ అనమాట.
చూసారా, ఇది ఇట్లాగా
ఇది అది తీసేయాలి,
ఇది తీసేయాలి ఖచ్చితంగా. మనం చాలా నీట్గా చేసుకోవాలండి, నిలవ ఉండే ఎప్పుడు కూడా శ్రమ అనుకోకుండా. కాకపోతే పల్లెటూరులో ఏంటంటే నలుగురు ఐదుగురు కూర్చుని టైం పాస్ బాగుండేది, చేసేవాళ్ళం. ఇక్కడంటే ఎవరు వస్తారండి సిటీస్లో, ఎవరింట్లో పని వాళ్ళే చేసుకుంటాం. మొన్న ఒక ఐదు కాయలు ఆవకాయ కలిపాను కదండి, చూడండి ఒకసారి. ఆ రోజు చూసినప్పుడు మీకు అసలు ఏం కనిపించలేదు, పై ముక్కలే కనిపించాయి. ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది. ఒక్కసారి మనం ఈరోజు తిప్పి బేషనీలోకి అయితే వేసుకోవాలి ఒకసారి జాగ్రత్తగా. ఇప్పుడు మనకి ఉప్పు ఏమైనా తక్కువ, ఆయిల్ అయితే సరిపోయింది. ఉప్పు ఆవు పిండి ఏదైనా తక్కువ ఉంటే మనం ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. చేసేసుకుని ఇంకా గాజు దాంట్లోకి జాగ్రత్తగా పెట్టుకుంటే ఇంకా మనకి సంవత్సరం పాటు నిలవ ఉంటుంది అనమాట. గ్రేవీ అన్నీ సరిపోయింది చూడండి ఒక్కసారి మొత్తం.
కొద్దిగా సాల్ట్ కొంచెం ఫస్ట్ రోజే మొత్తం సరిపడగా వేసేసుకోకండి. వేసుకుంటే ఉప్పు మొ ముక్క ఉప్పగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం తగ్గించి వేసుకోండి. కొద్దిగా ఇప్పుడు వేసుకుంటే మనకి ముక్క చక్కగా ఉప్పు సరిపడగా ఉంటుంది తినడానికి. ఉప్పు ఎక్కువైనా కూడా తినడానికి బాగోదు, మళ్ళీ వేస్ట్గా పడేస్తామన్నమాట. ఓకే, పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఆవపిండి సరిపోయింది కదా. ఇప్పుడు మనము మనం గాజు సీసాల్లోకి వేసేసుకుని దాచుకోవడమే. ఓకేనా? తీసేస్తున్నాను ఇప్పుడు. ఓకే, చూసారు కదండి. దీనికోసమే వేడి వేడిగా అన్నం అయితే వండాను. ఎంతమందికి ఇష్టం అండి ఇలాగా చక్కగా ఆవకాయ మూడో రోజు తిరగదిప్పుతాం కదా, అప్పుడు ఆవకాయ ఇలా కలిపి పెద్దోళ్ళు ఏం చేసేవారంటే పిల్లలందరినీ ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి, పిల్లలేముందులండి పెద్దోళ్ళు కూడా బాగా ఇష్టపడతారు. ఇలాగ మొత్తం అంతా కలిపి కొంచెం నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదైనా కూడా చాలా బాగుంటుంది. ఎలాగ ఇది పప్పు నూనె కాబట్టి, అదే పల్లీల నూనె కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా కలిపి ఇలా చుట్టి, ఇప్పుడు ఎవరు చుడుతున్నారండి అసలు, ఏదో స్టైల్గా తినేస్తున్నారు. ఇలా వేళ్లతో నొక్కి అమృతం అండి అసలు. ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఇది మా వారికి కూడా నేను పెట్టి ఫస్ట్ టైం అండి నేను ఇది పట్టడం. మరి రివ్యూ ఎలా ఉంటుందో చూడాలి. ఓకే నాని, ఇదిగోరా.
హ్మ్.
నిజంగానే చెప్పండి, ఎందుకంటే ఇది ఫస్ట్ Time అసలు.
Perfect. Perfect.
ఎందుకంటే నేను ఎవరు
It's perfect blend. బాగా కలిసింది.
హెల్ప్ తీసుకోకుండానే ఇంకా అత్తయ్య ఐదు కాయలు పంపిస్తాయి చేశాను. లక్కీగా మళ్ళీ ఇంకొక ఇరవై ఏడు కాయలు వచ్చాయి.
మీ అత్తగారి మనసు మంచిది. అందుకే పచ్చడి బాగొచ్చింది.
<laughs> అంతే అంతేలేండి.
<laughs>
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇవి కూడా కలపాలండి. ఫస్ట్ దీని పని కానీ చేద్దాం అనేసి ఇది స్టార్ట్ చేశాను అనమాట. ఇందులో ముద్ద పప్పు వేసుకున్నా కూడా సూపర్ ఉంటుందండి. ఈ ఇది వర్షాకాలానికల్లా చక్క మగ్గి ఉంటుంది కదా, వర్షాకాలం ఒక్కొక్క ముక్కేసుకుని తింటే సూపర్ అంటే సూపర్. ఆవకాయని ఎవరు కాదంటారండి.
ఇది
ఓకే. ఎస్, ఇలా మొత్తం అంతా జాగ్రత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అప్పుడు ఆయిల్ కలుపుకోవాలా సోని ఇంకా దీని తర్వాత?
సార్ టీవీ మ్యూట్లో పెట్టి ఒక్కసారి ఆ, మిగతా మిగతా ఆయిల్ వేసేసుకోవాలి.
Okay okay right. Yes, so finally పచ్చడి అయితే అయిపోయింది. నిజంగా మా ఆవిడకి అంత టాలెంట్ ఉందని తెలియదు. బాగా బాగానే కాదు, బాగా చేసింది నిజంగా.
కలిపే విధానం అది
చూస్తుండగా కలిపే విధానం అంతా చూసిన తర్వాత ఈ జనరేషన్లో చాలా తక్కువ మందికి తెలుస్తుంది, చాలా తక్కువ మందికి. లైక్ ఇప్పుడు మా సర్కిల్ ఉన్నారు, ఆ సర్కిల్లో వాళ్ళ మిస్సెస్కి మరి ఎంతవరకు తెలిసే లేదని నాకు తెలియదు. మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా తెలియదు, డౌటే లేదు అందులో. కానీ మా మిస్సెస్ బాగానే చేసింది, బాగానే కాదు బాగా చేసింది. అది వీడియో కోసం కాదు కానీ కలుపుతున్నప్పుడు తెలుస్తుంది. మొత్తానికి అలా అయిపోయిందన్నమాట.
చూసాం కదండి. ఇప్పుడు ఒక కిలో ఆయిల్ అయితే వేసాము. కానీ మనకి ఇప్పుడు సరిపోనట్టు అనిపిస్తుంది, అలా అని వేసేయొద్దు. ఇలా కలిపి కొలతల ప్రకారం కలిపి మనము డబ్బాలోకి వేసుకున్న తర్వాత జాడి ఉన్న జాడి వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇది డబ్బాలో వేస్తున్నాను. వేసిన తర్వాత గాలి తగలకుండా మూడు రోజులు చాలా జాగ్రత్తగా పిల్లలు గట్ట తీయకుండా, ఓపెన్ చేయకుండా ఎయిర్ లాక్ చేసేసి పెట్టేసేయండి.
ఫర్మెంట్ అయిపోతుంది మొత్తం. దానివల్ల
మూడు రోజులు అయిన తర్వాత మనకి ఈ ముక్క, ఈ మొత్తం ఈ గ్రేవీ అంతా కూడా పట్టి అప్పుడు మనకి ఏమన్నా లోపాలు ఉంటే, అంటే లోపాలంటే ఏదైనా తక్కువ అయితే ఉప్పు తగ్గడం కానీ, లేకపోతే నూనె తగ్గడం కానీ, ఏదేమైనా సరే నూనె కానీ ఉప్పు కానీ తగ్గితే పచ్చళ్ళు నిలవ అస్సలు ఉండవండి, ఫంగస్ లాగా వచ్చేసి పాడైపోతాయి.
ఉప్పు తగ్గటము.
ఇంత కష్టపడి చేసుకున్నప్పుడు మనం జాగ్రత్తగా చేసుకోవాలి కదండి. వాటర్ అనేది అస్సలు తగలకూడదు. మగ్గిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ కాదండి, టూ ఇయర్స్ అయినా ఉంటుంది. సూపర్ టేస్ట్ అండి. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా సక్సెస్ఫుల్గా వచ్చింది. ఇది నేనైతే మా తాతయ్య గారు కలిపేవారండి పచ్చళ్ళు, నేను ఆయన దగ్గర నేర్చుకున్నాను. ఆ ఎక్స్పీరియన్సే నేను ఇక్కడ ఉపయోగించాను. ఆ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందనే చెప్పారు మా వారు. ఓకే, thank you అండి.
ఇంకా చాలు.